మీ పేరు?
నా పేరు లక్ష్మీ నరసింహరావు.
ఏం చేస్తారన్న మీరు?
నేను ముఠా పని చేస్తాను.
ఓకే. ఎక్కడ ఏరియానా?
ఇక్కడే రాయగారి తోట.
ఓకే. మరి ఈసారి ఎన్నికలు వస్తున్నాయి కదా, నెల రోజుల్లో ఉన్నాయి. కూటమి తరపు నుంచి గద్దె రామ్మోహన్ గారు పోటీ చేస్తున్నారు విజయవాడ తూర్పు నియోజకవర్గం. మరోపక్క వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీ చేస్తున్నారు కదా, ఎలా ఉంటుంది అంటారు అసలు, ఏం చెప్తారు?
కానీ గద్దె రామ్మోహన్ గారు వస్తే బాగుంటుంది అనిపిస్తున్నాడు.
అంటే ఎందుకనన్నా?
ఏంటంటే ఆయన మంచి పని చేస్తున్నాడు, బాగా చూస్తాడు. ఏ మంచి అని చెప్పరైనా ప్రతి ఒక్కదానికి వస్తాడు, పలుకుతాడు, చూస్తుంటాడు.
అదే అంటే ఈరోజు నా ఎస్సీలు, నా బీసీలు, మైనార్టీలు అందరూ నా వాళ్ళు అని చెప్పి అవినాష్ గారు తిరుగుతూ ఉన్నారు, ఇక్కడ అందరికీ న్యాయం చేస్తున్నామని అంటున్నారు కదా, ఏమంటారు?
దాన్ని ఏముంది, తిరుగుతుంటారు, వస్తుంటారు, పోతుంటారు. అభిమానం ఉండాలిగా.
అదే.
వాళ్ళు చెప్తూ ఉంటారు, ఎన్నో మాటలు చెబుతుంటారు. కానీ రేపు గెలిచినాక చేయాలిగా. నేను చెబుతుంటా సార్, లక్ష తొంభై చెబుతుంటాం, కానీ మనకు వచ్చి పలికినవాడు కావాలిగా.
అదే. అంటే ఈరోజు రిటర్నింగ్ వాళ్ళు మొత్తం మేమే కట్టించామని అని ప్రచారం చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
అవి ఎప్పుడో Chandrababu నాయుడే దాన్ని పూర్తి చేశాడు, మామూలు లెక్క శంకుస్థాపన చేశాడు. ఇవాళ వాళ్ళు వచ్చి మేము చేసి మేము చేసామంటే కుదురుద్దండి?
అదే. అంటే పదేళ్ళ నుంచి గద్దె రామ్మోహన్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు కదా మీ ప్రాంతానికి, ఎటువంటి అభివృద్ధి చేశారు?
చేసి అన్నీ అన్నీ చేసింది ఆయన, అభివృద్ధి చేసింది. ఇప్పుడు ఆయన చేసి గెలి చేశారా? పది సంవత్సరాలు ఆయనే చూస్తుంది ఇక్కడ. ఇప్పుడు రోడ్లు పోపించినా, మున్సిపల్ డ్రైనేజీలు చూపించినా, పెన్షన్లు ఇప్పించినా, ప్రతి ఒక్కదానికి ఆయనే చేస్తుంది. వీళ్ళు కాబట్టి నిన్నగా మొన్న వచ్చారు. అవినాష్ ఎప్పుడు వచ్చాడు? ఇవాళకి వస్తుంది. ఇద్దరు అవినాష్ మన రాయతోటకు వచ్చాడు, రాలేదుగా. మరి
అదే. అంటే ఏంటన్న ఈసారి ఎన్నికల్లో నేనే గెలుస్తానని జగన్మోహన్ రెడ్డి గారు సవాల్ చేయడం, నూట డెబ్బై ఐదు నాకే వస్తాయి అని చెప్పేసి, ఏం చెప్తారా?
కానీ నూట యాభై రెండు వందల యాభై వస్తాయేమో, దాని మొత్తం ఆయనకి వస్తాయి. చెప్పడానికి ఏముంది, సవాళ్ళు నేను కూడా ఇస్తా, నేనే హీరోని, నేనే గొప్ప అనుకుంటే కుదురుద్దా? జనం ఓట్లు వేయాలిగా, అవి తెలిసిపోద్దిగా. ఈ నెల అయితే నూట యాభై వచ్చేది, రెండు వందల యాభై వచ్చేది.
అదే.
పక్కా Chandrababu నాయుడు వస్తాడు సీఎం.
అదే. అంటే ఇక్కడ డిపాజిట్లు వచ్చే అవకాశం ఉందంటారా దేవినేని అవినాష్ గారికి, ఏం చెప్తారు?
జయరాజు అసలు గెలవడు, అసలు మాట్లాడే పనే లేదు. పెద్ద రామ్మోహన్ గ్యారంటీ గెలిచాడు.
అదే. అంటే ఎంత మెజార్టీ రావచ్చు అంటారన్న గద్దె రామ్మోహన్ గారికి ఈసారి?
మెజారిటీ అంటే పోయినసారికి ఇరవై వేల పైన రావచ్చు.
అదే. ఓకే అన్న, thank you.
నా పేరు ప్రభాకర్ అమ్మ.
ఏం చేస్తారు సార్ మీరు?
నేను బిజినెస్ చేస్తూ ఉంటాను.
బిజినెస్ చేస్తున్నారు. ఏ ఏరియా సార్ మీది?
నాది గుణదల.
గుణదల. సరే, ఎలక్షన్స్ వస్తున్నాయి, నెల రోజుల్లో ఉన్నాయి. ఈ రోజున విజయవాడ తూర్పు నియోజకవర్గం తరపు నుంచి కూటమి అభ్యర్థిగా గద్దె రామ్మోహన్ గారు పోటీకి వస్తున్నారు. మరోపక్క వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీకి వస్తున్నారు కదా, ఎవరు గెలిస్తే మీ ఏరియా అభివృద్ధి అవుద్ది అనుకుంటున్నారు, అసలు ఏం చెప్తారు?
ఎవరు గెలిచినా ముందు అధికారంలో ఎవరు ఉంటే దాన్ని బట్టి అభివృద్ధి చేస్తారు. ఎమ్మెల్యే గెలిచినప్పుడు అభివృద్ధి చేయరు కదా, నిధులు కావాలి. నిధులు లేనిదే ఎమ్మెల్యే డబ్బులతో సొంత డబ్బులతో చేయరు. ఎవరు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ ఎమ్మెల్యే గెలిస్తే దాన్ని బట్టి అభివృద్ధి జరుగుతుంది.
అదే. అంటే ఈ రోజున పదేళ్ళ నుంచి కూడా గద్దె రామ్మోహన్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, మీ ప్రాంతానికి ఎటువంటి అభివృద్ధి చేశారంటారు, అసలు ఏమైనా చేశారా?
ఏం లేదు, చేశారు కానీ కొంత అంత ఫుల్ ఫెజర్గా ఏం లేదు. అంటే ఆయన దగ్గర ఏముందంటే కొన్ని ఏరియాకి ఈ ఏరియాలో నాకు ఓట్లు పడిన ఏరియాలో అనేది అభివృద్ధి చేయడు ఆయన.
ఓట్లు పడతాయన్న ఏరియాలో కొంచెం అభివృద్ధి చేస్తాడు.
అదే. సరే, అంటే ప్రధానంగా ఈ రోజున ఏదైతే రాష్ట్రం మొత్తం మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, అన్ని కులాలకి న్యాయం చేస్తున్నాము, నూట డెబ్బై ఐదు మాకే వస్తాయని సవాల్ చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
ఆయన ఆయన అది ఆయన ఇష్టం. అది మరి ఆయన ఇచ్చాడు కాబట్టి, పథకాలు ఇచ్చాడు కాబట్టి వస్తాయన్న సంగతి మనం చెప్పలేం కదా. ప్రజలు తీర్పు ఎలా ఉంటుంది అనేది ఇవాళ అందరూ ప్రజలు చాలా నిశ్శబ్దంగా ఉన్నారు. ఎవరికి తీర్పిస్తారనేది మనం చెప్పలేం.
అదే. అంటే ఈరోజు సంక్షేమాలే ఇస్తున్నాము అని అంటున్నారు. ప్రభుత్వం అంటే సంక్షేమం అభివృద్ధి రెండు ఉండాలంటారు. ఈరోజు సంక్షేమం మా లక్ష్యం అని అంటున్నారు కదా, ఏం చెప్తారు?
సంక్షేమం ఇవ్వటం తప్పేం లేదు, పేదలకు అందరికీ సంక్షేమ ఫలాలు అందాలి, దాంట్లో ఇదేం లేదు. సంక్షేమం ఇస్తున్నారు. గత గవర్నమెంట్ల కంటే ఈ గవర్నమెంట్లో సంక్షేమం కొంచెం ఎక్కువ ఇది చేశారు. దానివల్ల ఏంటంటే గవర్నమెంట్ డబ్బులు నాశనం చేస్తున్నారు అది అంటారు. అది సహజంగా జరిగేది. అది ఇక మనం దానికి ఎవరు ఏం చేయలేరు. అది
అంటే ఈరోజు రాష్ట్రం అప్పుల పాలైపోతుంది అని చెప్పేసి చాలా ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
ఇది ఎప్పుడు మటో ఉంది. ఇవాళ Chandrababu నాయుడు దాంట్లో అప్పుల పాలైంది అన్నారు, తర్వాత జగన్ వచ్చింది అప్పుల పాలైంది అంటారు, రేపు పవన్ కళ్యాణ్ వచ్చిన అప్పుల పాలైంది అంటారు. సహజంగా జరిగేది ఇవన్నీ. రేపు పవన్ కళ్యాణ్ గారిని తీసుకొచ్చి సీఎం కూర్చో కూర్చోబెట్టినా రాష్ట్రం అప్పుల పాలైంది అంటారు. ఇక సహజంగా జరిగేది అది.
సో ఎలా ఉంటుంది అంటారు ఈసారి ఎన్నికలు అనేవి? కూటమి గెలిస్తే ఎలా ఉంటుంది అంటారు, వైసీపీ గెలిస్తే ఎలా ఉంటుంది అంటారు?
అంటే ప్రజల్లో ఏంటంటే ఈ పథకాలు ఏమైనా పోతాయేమో, జగన్ అనేది రాకపోతే అనేది నా ఇది కాదు, ప్రజల్లో ఉన్న ఇది ప్రజల్లో అనుకుంటున్నారు. రూరల్కి వచ్చేవాడికి అతనికే ఉంది, సిటీలో వచ్చేవాడికి కొంచెం ఇతనికి ఇదిగా ఉంది. అంతిమ తీర్పు అనేది ప్రజల నిర్ణయం.
నా పేరు గోవిందు, నేను ఐరన్ కొట్టు మాది.
ఏం చేస్తుంటారు? ఎక్కడ ఏరియానా మీది?
ఇదే ఈ సెంటరే, గుడదల సెంటరే.
అన్న మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఈరోజు కూటమి అభ్యర్థిగా గద్దె రామ్మోహన్ గారు పోటీ చేస్తున్నారు, మరోపక్క వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీ చేస్తున్నారు కదా, ఎవరు వస్తే మీ ఏరియా అభివృద్ధి అవుతుంది అనుకుంటున్నారు అసలు, ఏం చెప్తారు?
ఎప్పుడు ఫస్ట్ కాడి నుంచి పురాతన నుంచి కూడా అభిలాష్ గారు, నాన్నగారు, నెహ్రూ గారు ఆయన ఉన్నంతసేపు బాగుంది. ఇప్పుడు అభిలాష్ కూడా అంటే పరిపాలన ఆయనకు పదవి రాలేదు, ఇంకా గెలవలేదు కదా. ఆయన వస్తేనే ఈ సెంటర్ కొద్దిగా బాగుంటుంది.
అంటే రెండు పదేళ్ళ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు కదా గద్దె రామ్మోహన్ గారు, అసలు ఏమన్నా అభివృద్ధి ఏమైనా చేశారా ఏంటి అసలు?
ఈ ఏరియా ఏం మాకు తెలిసిన మటుకు ఈ ఏరియాలో ఏం లేదు బాబు. కొన్ని కొన్ని చూశాడు, కొన్ని కొన్ని చేశాడు. కతిమా ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు. అది
అదే. అంటే ఈరోజు దేవినేని అవినాష్ గారు ఎందుకని అనుకుంటున్నారు అసలు?
ఆయన ఇక ఇక్కడ వస్తే ప్రతి లేబర్కి వ్యక్తి మంచోడు, లేబరే ముందు బాగా చూస్తాడు. ఇప్పుడైనా అయ్యా అని పోయి కానీ మనం అడిగంగానే ముందు వచ్చి ఆ కార్యక్రమం చూసిపోతాడు. మనకు ఏదైనా చేయూత కానీ ఏదైనా కానీ ఇల్లు లేకపోయినా ఏదైనా కానీ వాళ్ళ సొంత మనుషులు లెక్క చూస్తాడు అభిలాష్. అది వాళ్ళ నాన్నగారి కాడి నుంచి ఇప్పుడు ఎక్కడ దాకా గొడుగులకే నాన్నగారి హయాంలోనే యాభై ఐదు ఇల్లు ఇచ్చాడు, అన్నం పెట్టాడు. ఇంకా ఆయనే ఇక్కడ.
అదే. అంటే అన్న ఈ రోజున ఐదేళ్ళు పరిపాలన చూశారు కదా, ఏం చెప్తారు, ఎలా ఉంది?
జగన్ పరిపాలన కొన్ని బాగున్నాయి, అన్నీ లేబర్కి కానీ లేనివాడికి అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే ఈ మందు ఈ రేట్లే కానీ కొంత ఈ మధ్య రకం వాళ్ళు ఇప్పుడు బయలుదేరి పని సున్నం పని పోవాలంటే వాళ్ళకి పనులు లేవు. ఏడు వందల కూలి తెచ్చుకుంటే నాలుగు వందల క్వార్టర్లకే పోయా. ఇక దాంట్లో పెళ్ళాం పిల్లలు అదే ఇది ఒక్కటే కానీ ప్రాబ్లం. జగన్ పరిపాలన అన్నీ బాగానే ఉన్నాయి.
మరి ఓవరాల్ ఈసారి ఎలక్షన్ ఎలా ఉంటుంది అంటారు?
ఈసారి నాకు తెలిసిన తొంభై పర్సెంట్ మళ్ళీ జగనే వస్తాడు అని ఉంది ఆశ.
Okay, thank you. మీరు ఏం చేస్తారన్న?
Venkateswararao అండి. నేను వంట పని రాణిగారి తోటే.
ఏ ఏరియా అన్న మీది? ఎలా ఉంటుంది ఈసారి ఎన్నికలు నెల రోజుల్లో ఉన్నాయి కదా, ఇక్కడ విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి ఉమ్మడి అభ్యర్థిగా గద్దె రామ్మోహన్ గారు, వైసీపీ అభ్యర్థిగా దేవినేని అవినాష్ గారు పోటీకి రాబోతున్నారు కదా, వీళ్ళిద్దరి మధ్య ఎలా ఉండబోతుంది అంటారు?
పోటీగానే ఉంటుందండి, పోటీగానే ఉంటుంది. కానీ గద్దె గారు గెలుస్తారు కంపల్సరీ.
అంటే ఎందుకని అన్న గద్దె గారు ఎందుకన్నా?
ఆయన మంచి పనులు చేస్తాడండి. ఈ వ్యక్తి మంచి వ్యక్తి, మంచి పని చేస్తారు, అందరినీ ఆదుకుంటారు, వాళ్ళు వీళ్ళు అని చూడరు, బాగానే ఇది అవుతాడు. ఎవరు వెళ్ళినా ఆపమానిస్తాడు. ముందు నా విషయంలోనే నాకే ఎంతో ఖర్చు పెట్టాడు, ఆపరేషన్ చేయించాడు, బాగా చూశాడు నన్ను, బాగా చేశాడు.
అంటే ఈరోజు పేదోడు పట్టించుకోవట్లేదని చాలా ఆరోపణలు చేశారు ఆయన మీద, గద్దె రామ్మోహన్ మీద.
అది లేదండి, పేదవాళ్ళనే బాగా చూస్తాడండి. ఎవరికి బండ్లు కావాలన్నా బండ్లు, డబ్బులు కావాలంటే డబ్బులు, ఏది కావాలన్నా వాళ్ళకి సాయం, ఇస్త్రీ పెట్టెలు ఏది కావాలన్నా అది వెళ్ళిన వాళ్ళకి లేదనుకున్నా సాయం చేస్తాడు ఆయన.
అంటే అంటే ఈరోజు దేవినేని అవినాష్ గారు తిరుగుతున్నారు కదా, మరి ఆయన గురించి ఏమంటారు?
చాలా మంచి వ్యక్తి ఆయన. అంతా ఏదండి కుర్తానం, అది అది రౌడీజం లాగా ఉంటుంది. కుర్రోళ్ళు అంతా అడవుడిగా రావడం, అరవుడిగా వెళ్ళడం, మనుషులను పట్టించుకోరు. ఏదో వచ్చాము వెళ్ళాం అని చేస్తారు అంతే. ఈయనట్టు కాదు, ఒక్కడే వస్తారు, చక్క చేస్తారు, వెళ్తారు.
అంటే ఇక్కడ సెంటు స్థలం ఇచ్చి ఇల్లు కట్టిస్తున్నాము, సొంత ఇంటి కల నెరవేర్చాము మేము మా ప్రభుత్వంలో, సంక్షేమ పథకాలు ఇచ్చామని చెప్తున్నారు కదా.
అవునండి, ఆ రోజు చంద్రబాబు నాయుడు కూడా కట్టాడు, అవి ఎందుకు ఇవ్వలే? ఫ్లాట్లు కట్టారు కదా, మరి అవి ఎందుకు ఇవ్వలే? కో దగ్గర దగ్గర రెండు లక్షలు ఉన్నాయి అవి కూడా, మరి అవి ఎందుకు ఇవ్వలే? మేము కూడా డబ్బులు కట్టాం కదా, అవి మాకు ఇవ్వలేదు ఎందుకు? ఆపేసాడు. ఐదు సంవత్సరాలు అయిపోయింది ప్రభుత్వం వచ్చి, ఎందుకు ఇవ్వలే అవి? చూడ, ఈ స్థలం ఇచ్చాడు, బాగానే ఉంది, ఇస్తే మంచిది అందరికీ. మరి ఆయనకి ఎందుకు ఇవ్వలే? ఆయన కట్టినవి ఆయన కట్టినవి ఇవ్వచ్చు కదా. అందరూ పాతిక వేలు, ముప్పై వేలు, యాభై వేలు కట్టారు, మరి కట్టినవి ఇవ్వచ్చుగా, అవి కట్టినవి ఇవ్వలేదు.
అదే అన్న ఏంటి మరి ఇక్కడ గోడ కట్టించాము మేము, మొత్తం మేమే పూర్తి చేసాం అంటున్నారు కదా.
అవును, ఫస్ట్ చేసి ఫస్ట్ చేసింది చంద్రబాబు నాయుడు, అది దీక్ష చేసింది గద్దె రామ్మోహన్ రావు చేసి అది జీవాలు తెచ్చింది ఆయనే కదా, ఆ జీవాలను అమలు పరిచారు అంతే.
అదే
ఇప్పుడు కట్టింది వాళ్ళు ఏం లేక కొత్తగా ఆ జీవాన్ని పాస్ చేశారు. వాళ్ళు వాళ్ళు తెచ్చింది ముందు చంద్రబాబు నాయుడు, గద్దె రామ్మోహన్ రావే తెచ్చింది, దేవుని ఉమా వాళ్ళు తెచ్చింది అది కాబట్టి.
అంటే ఈరోజు కేశినేని నాని గారి ప్రభావం ఎంత ఉందో అంటారు? ఆ వైసీపీకి వచ్చారు కదా ఆయన TDP నుంచి.
ఇప్పుడు లేదు అంటే తెలుగుదేశంలో ఉంటే ఉండేదేమో కానీ ఇప్పుడు మట్టుకు లేదండి ఆయనకి, పోయింది.
అసలు ఏం లేదంటారు.
ఆయన ఎప్పుడు పార్టీ మారాడో అప్పుడే పోయింది.
అంటే ఈరోజు ఐదేళ్ళ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చూశారు. ఈరోజు మేము సిద్ధమని బస్ యాత్రలు చేస్తున్నారు. ఎంతమంది కలిసి వచ్చినా సరే నూట డెబ్బై ఐదు నేనే గెలుస్తాను అంటున్నారు కదా.
మేము నేను చెప్తానండి చెయ్యని, అందరూ అవ్వదు అవ్వదు. మనుషుల్లో కూడా మార్పు వచ్చింది, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. టాపీ మేస్త్రులు కానీ ఎవరైనా కానీ ఏ పనైనా కానీ చాలామంది ఇబ్బంది పడుతున్నారు.
అదే.
అది అన్నీ పథకాలు ఇచ్చారు, పథకాలు ఉపయోగపడవు కదా, సాయం చేయాలి.
ఎలా ఉన్నాయండి ఈరోజు కరెంటు బిల్లు?
ఏది ముందు హాస్పిటల్ ఒకటి, నిత్యావసర వస్తువులు, పెద్ద పేదరికానికి అదే మెయిన్, మధ్యతరగతి కుటుంబాలకు అవే మెయిన్. నిత్యావసర వస్తువులు తగ్గించి హాస్పిటల్ ఒకటి, స్కూల్లో ఒకటి చక్కగా ఉంటే ఏం అడుగురు. ఈ పథకాలు ఇచ్చి ఏముంది, సంవత్సరానికి ఒకసారి ఇస్తున్నారు, అయిపోతారు. ఎన్నో ఎన్ని రోజులు తింటారు? పదిహేను వేలు మూడు నెలలు తింటారు, లేదా నెల తింటారు, లేదా పది రోజులు తింటారు. సంవత్సరం అంతా తినలేరు కదా. పథకాలు అయితే వేస్ట్ అండి.
అంటే ఈరోజు ఎలా వస్తున్నాయి కరెంటు బిల్లులు, ఎలా ఉన్నాయి ఏంటి?
భారీ ఎత్తున మాకు ఇంతకుముందు నాలుగు మూడు వందలు నాలుగు వందలు వచ్చేది, ఇప్పుడు ఆరు వందలు ఏడు వందలు వస్తున్నాయి. సర్ఛార్జీలు ఎక్కువ, కాలేదేమో రెండు వందలు, వచ్చేదేమో ఆరు వందలు, అలా ఉంది పరిస్థితి. కరెంటు బిల్లు కట్టుకోలేము, అన్నీ పెరిగినాయి, కందిపప్పు పెరిగినాయి, బియ్యం బియ్యం ఎంత పదకొండు వందలు పన్నెండు వందలు ఉండింది, ఇవాళ పద్దెనిమిది వందలు బియ్యం కట్ట. ఏం తింటారు మధ్యతరగతి కుటుంబం? ఏం తినలేరు. అది.
నా పేరు జిల్లా గామయ్య, నేను మున్సిపల్ పని చేస్తాను.
ఏం చేస్తారు తాతయ్య? మున్సిపాలిటీ పని చేస్తారు. తాత ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎలా ఉంటుంది అంటారు? ఈ మీ నియోజకవర్గం విజయవాడ తూర్పు నియోజకవర్గంలో గద్దె రామ్మోహన్ గారు ఒక పక్కన, దేవినేని అవినాష్ గారు ఒక పక్కన పోటీకి వస్తున్నారు కదా, ఎలా ఉంటుంది అంటారు?
నానే ఒక పని చెప్పాలంటే ఒక మాట, మీరు కూడా బాధపడకూడదు, మేము బాధపడకూడదు.
చెప్పండి.
గద్దె రామ్మోహన్ చేసిన పనులు ఎవరు కూడా చేయలేరు. ఆయన అలాగా చెప్ చెప్పుకొచ్చాడు, చేశాడు, చేస్తున్నాడు కూడా. ఇప్పుడు మాలాంటి పేదవాళ్ళు చూస్తే గద్దె రామ్మోహన్ గారికి ఎంతో ప్రేమ. కానీ ఆయన మాకు అయ్యా నా కళ్ళు కనపడతలేదు, నా కాళ్ళు చేతులు లాగుతున్నాయి అంటే ఆయన దగ్గరుండి హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించిండు. తగ్గినా కూడా తగ్గపోయినా కూడా వచ్చి మళ్ళీ మాట్లాడి ఎలాగుంది పెద్ద ఆయనకి ఎలాగుందని కూడా చేసి చూపించి వెళ్ళిపోయాడు. మాకు ఎక్కడ అది అక్కడ ఉందిలే, హుజూర్లో ఉందిలే హాస్పిటల్, అలాంటివి మా ఆయన చాలా దగ్గరగా మన అన్నదమ్ముల్లాగా తల్లిదండ్రులాగా చూసుకున్నాడు అయ్యా. ఇంకేం లేదు, ఎవరు వస్తారు ఎవరు చేస్తారు మాకేం తెలుసుద్దయ్యా. ఎవరు అభిమానం ఉంటే వాళ్ళు వేసుకుంటారు, ఎవరు అభిమానం ఉంటే వాళ్ళు చేసుకుంటారు, అంతే నాన్న.
అదే.
ఇంకా లేదు జగన్ పాలన గురించి నాన్న నేను చెప్పలేను.
అంటే ఇప్పుడు జగన్ పాలన చూశారు కదా ఐదేళ్ళు, ఎలా ఉంది?
కానీ నా వయసులో జగన్ పాలన చేయాలనుకుంటే ఇంకేం చేయగలుగుతాడు, ఏం చెప్పగలుగుతాడు? నా వయసు నేనెంత, నాకు డెబ్బై సంవత్సరాలు అరవై సంవత్సరాలు తీసి సంవత్సరాలు దింగుతున్నారు కదా. ఇప్పుడు వయసుని బట్టి చేయాలిగా. వయసు వద్దు వాడి పని చేయలేడు అని చెప్పి చెప్పి అవతల పెడితే ఇంకేం చేస్తాడు? అంత కుర్రోళ్ళే కావాలండి ఆయనకి, అవునా? కుర్రోళ్ళు ఏం లేరుగా, అంత ముసలోళ్ళే కదా. ఇప్పుడు నేను చేసే పని ఎవరైనా చేయగలుగుతారు చెప్పండి? అది ఇంకా నేను చెప్పాల్సిన అవసరం ఏం లేదు నాన్న. నాకు ఏంటంటే ఆయన మోహన్ రావు వాళ్ళు వీళ్ళు ఎవరు చెప్తారు. గద్దె రామ్మోహన్ రావు గారు ఆయన మేము ఉంటున్నారే, అండదండగా మేము ఉంటున్నాం, తిరుగుతున్నాం, చేస్తున్నాం, ఎవరికి చెప్పలేను నేను, అది మీ ఇష్టం.